jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. శ్రీకృష్ణుడు బాల్యమిత్రుడైనటువంటి ఉద్ధవుడు మహాభారతం చివరలో శ్రీకృష్ణుని కొన్ని ప్రశ్నలు అడిగాడండి. ఏంటంటే, కృష్ణ, నిజమైన స్నేహితుడంటే ఎవరు అని అడిగాడు ఉద్ధవుడు. దానికి కృష్ణుడు, నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నీ పిలుపు కోసం ఎదురు చూడకుండా వచ్చి సహాయం చేసేవాడే నిజమైనటువంటి స్నేహితుడు అంటారు అని చెప్తాడు. ఆ విధంగా కృష్ణుడు చెప్తే దానికి ఉద్ధవుడు, మరి నువ్వు పాండవులకు అత్యంత ఆప్తుడివి కదా, మరి ధర్మరాజు జూదము ఆడకుండా ఆపొచ్చుగా, లేదా ధర్మరాజు తరపున జూదము నువ్వే ఆడి ఉండొచ్చు కదా, అలాగైతే ఈ కురుక్షేత్రం జరిగేది కాదు, ఇన్ని కష్టాలు ఇబ్బందులు ఉండేవి కాదు కదా కృష్ణ అని అంటాడు. అందుకు శ్రీకృష్ణుడు, ఉద్ధవ, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎప్పుడు వివేకం ఉన్నవాడిదే విజయము. సుయోధనుడు వివేకవంతుడు, తనకి ఆట రాదు కనుక శకునితో ఆడించాడు. ధర్మరాజుకు ఆ వివేకం లేదు. ధర్మరాజు కూడా నన్ను ఆడమని ఉంటే అడిగితే వేరేలా ఉండేది, కానీ అతను నన్ను అడగలేదు, అలా చేయలేదు. కానీ అతను పిలుస్తాడని ఆ గుమ్మం ముందే ఎదురు చూశాను. అతను పిలవలేదు సరికదా, నేను అటువైపు రాకూడదని ప్రార్థించాడు, ఆజ్ఞాపించాడు. ఈ ప్రార్థనను మన్నించి నేను వెళ్ళలేకపోయాను, ఉండిపోయాను. అలా మిగిలిన పాండవులందరూ ఓడిపోయినందుకు ధర్మరాజును తిడుతున్నారే కానీ నన్ను ఒక్కసారైనా పిలవలేదు. కృష్ణ, ఇలా అయిపోయింది, ఏం చేయాలి, దీనికి మార్గాన్ని చూపించు అని అడగలేదు. ద్రౌపది కూడా వస్త్రాలు తొలగించే వరకు నన్ను పిలవలేదు, నన్ను స్మరించలేదు. నన్ను పిలిచి ఉంటే రాకుండా ఉంటానా? అందుకు ఉద్ధవుడు అంటాడు, అంటే తీవ్రమైన ఆపదలో చిక్కుకుపోయి పిలిస్తే గాని రావా కృష్ణ? అందుకు శ్రీకృష్ణుడు అంటాడు, జీవితంలో జరిగే ప్రతీదీ కూడా కర్మానుసారమే జరుగుతుంది ఉద్ధవ. నేను కర్మను మార్చలేను, కానీ పక్కనే ఉండి ప్రతీదీ గమనిస్తూ ఉంటాను. అందుకు ఉద్ధవుడు ఈ విధంగా అంటాడు, అయితే మా పక్కనే ఉండి మేము కష్టాలలో ఆపదలో కూరుకుపోతుంటే చూస్తూ ఉంటావే తప్ప ఏమీ చేయవా కృష్ణ అని అంటాడు. అందుకు కృష్ణుడు ఇలా అన్నాడు, ఉద్ధవ, ఇక్కడే నువ్వు ఒక విషయాన్ని అర్థం చేసుకోలేకపోతున్నావు. నేను పక్కనే ఉన్నానని నువ్వు గుర్తించగలిగితే అసలు ఈ తప్పు ఎలా చేయగలము? మీరు నేను ఉన్నాననే విషయాన్ని మరిచిపోతున్నారు. మరిచిపోయి నాకు తెలియదు అనుకొని ప్రతిదీ చేస్తూ ఉంటారు. అందుకని ఇబ్బందుల్లో పడతారని శ్రీకృష్ణుడు ఉద్ధవుడు అడిగినటువంటి ప్రశ్నలకు ఈ విధంగా సమాధానాలు చెప్తాడండి. ఇది మహాభారతంలో ఉన్నటువంటిది. అందరూ కూడా ఈ వీడియోను ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే జై శ్రీమన్నారాయణ భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.